చదువుతున్న ప్రభుత్వ పాఠశాల చదివిన ప్రతి విద్యార్థికి ఆయన.
Hello, hello, testing, hello, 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 testing, hello.
అట్నే చూడండి మేడం. Okay madam.
మహారాజులకి, విచ్చేసిన పిల్లల తల్లులకి, అలాగే స్టాఫ్ కి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పిల్లలందరికీ ముద్దులు. నిజంగా చాలా సంతోషమైన రోజు. స్కూల్స్ అంటే చాలా ఇష్టం. చిన్న పిల్లలు, ఎటువంటి కపటం లేని పిల్లలు, సో వారి చిరునవ్వులు, వారి చదువులు, వారి భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి స్కూల్ ప్రోగ్రామ్స్ కి రావటం, స్కూల్ సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి నా వంతు కృషిగా నేను చేస్తూ ఉన్నాను. సో లాస్ట్ 5 ఇయర్స్ లో ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ కి ఫ్యాన్స్ ఇవ్వటం, వాటర్ ప్యూరిఫైర్స్ ఇవ్వటం జరిగింది. సో మిస్ అయిన మన స్కూల్ కి కూడా మీ ముందే అడిగారు, ఖచ్చితంగా 1 వీక్ లోపల ఫిక్స్ చేయించేస్తాను.
చిన్న కొంచెం ముందుకు.
అలాగే ఈరోజు వైసీపీ సర్కారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన జగనన్న విద్యా కానుకకి మరి నిన్నటి నుంచి వారోత్సవాలు స్టార్ట్ అయ్యాయి. మరి ఈ రోజు కీలపట్టులో మీ అందరి ముందు నేను ఉన్నాను. నిజంగా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. కేవలం పదవుల కోసం ప్రజలకి వాగ్దానాలు చేయడం, అధికారంలోకి వచ్చిన తర్వాత అవి మర్చిపోయి తిరిగి ఎన్నికలు వస్తున్నాయి అంటే 6 నెలల ముందు నుంచి హడావిడి చేయడం తప్ప, ఎన్నికలు అవ్వగానే మొదటి రోజు నుంచి తాను ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన రోజు నుంచి ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలి, ప్రజల కష్టాల్ని దూరం చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలని చిత్తశుద్ధిగా పనిచేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే ఈ దేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, రెండోసారి మూడోసారి ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు. కానీ మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఒక తల్లిలాగా ఆలోచిస్తూ ప్రతి కుటుంబంలో ఉన్న ముసలి వాళ్ళు కానీ, విద్యార్థులు కానీ, అలాగే వికలాంగులు కానీ, ఎవరైనా కూడా రైతులు కానీ, మహిళలు, డ్వాక్రా మహిళలు కానీ అందరికీ కూడా మరి సపోర్టివ్ గా ఆయన తీసుకొస్తున్న సంక్షేమ పథకాలు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మామూలుగా చెప్తారు ఏ దానాలన్నింటిలోకి విద్యాదానం గొప్పది అని. ఎందుకంటే మిగతా ఇస్తే అవి ఆ రోజుకో లేదా కొన్ని రోజులకో ఖర్చు అయిపోతాయి. కానీ విద్య అనేది మనం కనుక చక్కగా పిల్లలకు అందిస్తే వాళ్ళు బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అయితే ఆ కుటుంబం ఆర్థికంగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది, సమాజంలో గౌరవం కూడా కలుగుతుంది. కాబట్టి గతంలో మీరు చూస్తే వైఎస్ఆర్ గారు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఈరోజు పేదవాడు కూడా పెద్దవాడికి ఈక్వల్ గా చదువుకునే విధంగా ఆయన చేస్తే అసలు బేస్మెంట్ నుంచే స్ట్రాంగ్ చేయాలని జగన్ గారు ఈరోజు అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చి పిల్లల్ని పనికి పంపించకుండా స్కూల్ కి పంపించే కార్యక్రమాన్ని ఫస్ట్ శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు చక్కగా చదువుకోవాలి అంటే వాళ్ళ ఆరోగ్యం వాళ్ళకి సహకరించాలని మధ్యాహ్న భోజనం పథకంలో తన పిల్లలకి ఏ విధంగా అయితే ఎవ్రీడే మెను ఏది తింటే వాళ్ళు బాగుంటారని ఆలోచిస్తారో స్వయంగా ఒక ముఖ్యమంత్రి మెనూని డిజైన్ చేయడం అనేది ఈ దేశ చరిత్రలోనే లేదు. అమ్మఒడి కూడా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అండ్ ఇదైతే జగనన్న విద్యా కానుక 650 కోట్ల రూపాయలతో 43 లక్షల మంది పిల్లలకి ఈరోజు ఈ విద్యా కానుకను ఇవ్వటం జరిగింది. ఒక్కొక్క కిట్ 1600 రూపాయలు. ఆ కిట్ లో మీరు చూస్తుంటారు 3 యూనిఫామ్స్ ఉంటాయి, అలాగే బుక్స్ ఉంటాయి, అలాగే షూస్ ఉంటాయి, 3 సాక్స్లు ఉంటాయి, మాస్క్లు ఇస్తారు, అలాగే బెల్ట్ ఇస్తారు. సో టై అంటే పిల్లలు ఏదో గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నాము అని వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తో న్యూనతా భావంతో బాధపడకుండా గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నామని గర్వంగా చెప్పుకునే పరిస్థితిని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ లో చదువుతున్న పిల్లలు కూడా ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ వైపుకి తిరిగి చూసారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ మాత్రమే నేను మీ అందరికి చెప్తున్నాను. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ లో మీరు చూస్తే సరైన ఫెసిలిటీస్ లేకపోయినా కూడా ఆ స్కూల్ పబ్లిసిటీయో హంగులో లేదా బయట నుంచి ఆ రంగులో చూసి అందరూ కూడా అప్పో సొప్పో చేసి అప్పుల పాలై పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు. సో ఈ రోజు నాడు నేడు కింద స్కూల్స్ అన్నింటినీ రెనోవేట్ చేసి పిల్లలకి మంచి స్కూల్ రూమ్స్, అలాగే గ్రానైట్ ఫ్లోరింగ్, అలాగే వాళ్ళు కూర్చోవడానికి మంచి డెస్క్లతో పాటు ఈరోజు ఈ స్కూల్ బ్యాగ్ లో ఉన్న స్కూల్ యూనిఫామ్స్ తో సహా వాళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్ కన్నా గొప్పగా ఈ రోజు స్కూల్ కి వెళ్లే కార్యక్రమాన్ని చేపట్టారు. కాన్ఫిడెంట్ గా ఆరోగ్యవంతంగా పిల్లలు చదువుకొని వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సెటిల్ అవడమే కాదు, ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళు ఏ విధంగా అయితే పోటీ పడుతున్నారో ఈ పిల్లలు కూడా ఆ ప్రపంచంలో ఉన్న అన్ని రంగాల్లో పోటీ పడే అవకాశాన్ని జగన్ గారు మనకి ఇవ్వడం నిజంగా ఆయన మనం అభినందించాలి, ఆయన ఆశీర్వదించాలని కూడా మీ అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆలోచించే ముఖ్యమంత్రులు ఉండరు. ఎంతసేపు పాలిటిక్స్, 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 ఏ విషయాన్ని ఏ విధంగా రాజకీయం చేయాలన్న చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు మీ అందరూ చూశారు. కానీ ప్రతి దాన్ని కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు చూస్తే ఎప్పుడూ ఏడుపే చంద్రబాబు నాయుడు, రాష్ట్రం విడిపోయింది, నష్టాల్లో ఉన్నాం, ఖజానాలో డబ్బులు లేదంటాడు. 3.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. కానీ ఎవరికి ఇచ్చాడు, ఏం అభివృద్ధి చేశాడు, దానికి లెక్క లేదు, పక్కా లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం 3.5 లక్షల కోట్ల అప్పులో ఉన్నా, చంద్రబాబు నాయుడు దిగిపోయి జగన్ గారు సీఎం అయ్యే రోజుకి ఖజానాలో 100 కోట్లే ఉన్నా కూడా ఏ రోజు ఒక కుంటి సాకు చెప్పి ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ కార్యక్రమాలకి పంగనామాలు పెట్టే అవకాశం ఉన్నా కూడా ఆయన అన్ని కష్టాలు తాను భరిస్తూ ఈ రోజు ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా టైం టు టైం వారికి డైరెక్ట్ గా అకౌంట్ లోకి లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళు మనకి ఓటేశారా లేదా, మన పార్టీ వాళ్ళ, మన కులం వాళ్ళ అనేది చూడకుండా ఒక తల్లిలాగా ఆలోచించి ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూస్తున్నారు, సంక్షేమ కార్యక్రమాలు చూస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ కోవిడ్ పీరియడ్, COVID-19 period అనేది ఒక ఎత్తు. అందరికన్నా ముందు జగన్ గారు ప్రతి విషయాన్ని కూడా ఆయన ఏది అనౌన్స్ చేశాడో అందరూ నవ్వారు ప్రతిపక్షాలని, కానీ ఆయన ఏది చెప్పాడో అదే జరిగింది. మనం సహజీవనం చేయాలన్నారు, అదే పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజలు భయపడకుండా ఎక్కడికక్కడ కోవిడ్ టెస్టులు మరి ఏ విధంగా ర్యాపిడ్ టెస్టులతో పాటు ఎక్కువ మందికి టెస్టులు చేసి మరి ఆ యొక్క కోవిడ్ ని కనుక కనుక్కుంటే దాన్ని అరికట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి ఎంత ఖర్చైనా ప్రభుత్వం భరించి ఎన్ని టెస్టులు చేయించారో మనం చూసాం. ఏ రాష్ట్రంలో కూడా ఇది లేదు. అన్ని రాష్ట్రాలలో ప్రైవేట్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని 5,000 వరకు ఒక్కొక్క మనిషి ఖర్చు పెట్టుకొని కోవిడ్ టెస్ట్ చేసుకోవాలి, పాజిటివ్ నెగిటివ్ అని. కానీ మన రాష్ట్రంలో ఫ్రీ టెస్ట్ చేశారు. ఇంటింటికి వచ్చి ఆశా వర్కర్లు వెరిఫై చేసి ఎవరికి ఫీవర్ ఉంది, ఎవరికి కోల్డ్ ఉంది అనేది మన ఇంట్లో చిన్న బిడ్డను చూసుకున్నట్టు చూసుకున్నారు. అంతేకాకుండా పాజిటివ్ వచ్చిన వాళ్ళని ఏ విధంగా హాస్పిటల్స్ కి తీసుకెళ్లి మెరుగైన వైద్యాన్ని వారికి అందించారు. అలాగే పౌష్టికమైన ఆహారాన్ని మందులతో పాటు ఇచ్చారో ఇక్కడి నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా గమనించారు. అది ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అదే కాకుండా ఆరోగ్యశ్రీ కింద ఈ యొక్క కోవిడ్ ని తీసుకొచ్చి మరీ సీరియస్ అయిన కేసులకి 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వాన్ని కూడా భరించిన విషయం మీరు అందరూ చూశారు. సో విద్యను ఒకవైపు చూస్తున్నాడు, రాష్ట్ర అభివృద్ధి వైపు చూస్తున్నాడు. అలాగే ఈ కోవిడ్ సిచ్యువేషన్ లో ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక కుటుంబ పెద్దలాగా కాపాడుకునే కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం మీరు అందరూ చూశారు. సో ఇలా ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్న జగనన్నకి అండగా మనం అందరం ఉండాలి. ఆయన ఆశీర్వదించి ఆయన ఇంకా ఎన్నో గొప్ప సంక్షేమ పథకాలతో మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలి. ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 గా తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా ఆయనకి అడుగులో అడుగు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.